అందరికీ నమస్కారం. గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రగతి సేవా సంస్థని ఆశీర్వదించారు. ప్రగతి సేవా సంస్థ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలకు, పేదలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, ప్రజలు ఏ సమస్య ఎదుర్కొంటున్నా మేము ముందుంటామని ప్రగతి సేవా సంస్థ సభ్యులందరూ కూడా ముందుకు వచ్చి గూడూరు నియోజకవర్గంలో ఒక మంచి సేవా సంస్థగా గుర్తింపు తెచ్చినటువంటి చంద్రశేఖర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రగతి ఛానల్ ద్వారా మన ముందుకి వస్తుంది. దీన్ని అందరూ కూడా ఖచ్చితంగా ఆదరిస్తారని చెప్పి పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే ఏ స్వార్థం లేకుండా ఇన్ని సంవత్సరాలు సేవ చేసినటువంటి మన ప్రగతి కుటుంబ సభ్యులకు, అలాగే ప్రగతి ఛానల్ యొక్క ఎండి కడివేటి చంద్రశేఖర్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ యొక్క ప్రగతి యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా ఆస్వాదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నా. అలాగే మీకు తెలుసు, ప్రగతి యూట్యూబ్ ఛానల్లో పనిచేసే అందరూ కూడా చాలా సీనియర్లు. ఏ సమస్యనైనా సరే వాస్తవిక పరిస్థితిని మీ ముందుకు ఉంచేటువంటి పరిస్థితి. అలాగే ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఈ ప్రగతి ఛానల్ ద్వారా అనేక ఉంటాయని చెప్పి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. చాలా సంతోషం. కాబట్టి ఖచ్చితంగా ఇది దినదినాభివృద్ధి చెంది అలాగే రాష్ట్ర స్థాయిలో ఒక మంచి ఛానల్గా గుర్తింపు పొందాలని మనస్ఫూర్తిగా నేను చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.